అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఎంఎస్పి ఛానల్ మన ఛానల్ నిరంతరం
మహాజనపక్షం
మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ.
వీరనారి చాకలి ఐలమ్మ గారి ముని మనవరాలు అంజలి గారు సొంత కూతురి చేతిలోనే హత్యకు గురైన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో MRPS అధినేత మందకృష్ణ మాదిగ Hyderabad లోని ఆమె నివాసం వద్దకు చేరి ఆమెకు ఘన నివాళి అర్పించారు. తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారి మనవరాలైన అంజలి గారు సామాజిక చైతన్యం కలిగిన వ్యక్తి. అనేక సామాజిక ప్రజా ఉద్యమాల్లో పాలు పంచుకున్నారు. వారి మృతి చాలా విచారకరమని, వారి ఆత్మకు శాంతి కలగాలని MRPS అధినేత మందకృష్ణ మాదిగ మరియు MRPS నాయకులు, పలువురు ప్రజా సంఘాల నాయకులు కూడా ఆకాంక్షించారు.
ఆఖరిగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకుంటున్నాం. జోహార్ చెల్లెలి అంజలమ్మకు, జోహార్ చెల్లెలి అంజలమ్మకు.